ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో తీర్పు వచ్చి నేటికి సంవత్సరం కావస్తున్న సందర్భంగా అది అశాస్త్రీయంగా జరిగిన వర్గీకరణ అని ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల విద్రోహ దినంగా పాటిస్తూ సిద్దిపేట జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు జంజీరపు ఎల్లేష్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు రాజ్యాంగ విరుద్ధంగా ఆ తీర్పునిచ్చిందని, ఈరోజు సిద్దిపేటలోని పాత బస్టాండ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి Bommala Vijay, Mala best available school president Gyadari Mallesh, ప్రచార కార్యదర్శి దేవదాస్, పాకనాటి సునీల్, సునీల్ కుమార్, దుబ్బాక మండల అధ్యక్షుడు టౌన్ ప్రధాన కార్యదర్శి దువ్వల వంశీకృష్ణ, మాల మహానాడు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై మాలా, జై మాలా.
ఈరోజు వర్గీకరణ జరిగి సరిగ్గా ఏడాది అవుతుంది. అందులో భాగంగా వర్గీకరణ అనేది ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం జరగాల్సింది పోయి ఏదో ఒక జాతికి కొమ్ము కాస్తూ కేంద్ర ప్రభుత్వం ఈరోజు వర్గీకరణ చేయడం చాలా బాధాకరమైన విషయం. మొన్న శాతవాహన యూనివర్సిటీలో పోస్టుల విషయంలో ఎస్సీల వర్గ ఎస్సీల వర్గీకరణకు రోస్టర్ ప్రకారం జరగాల్సిన వాటా జరగకపోవడం చాలా బాధాకరం. మాకు ఎస్సీలకు రెండు శాతం రెండు సీట్లు ఇవ్వాల్సింది ఉండగా ఒక సీటు కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకర విషయం. దీనిపై మేము మాల మహానాడు తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రానున్న రోజుల్లో ఈ ఎస్సీ వర్గీకరణ చెల్ల చెల్ల సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో దాన్ని రివ్యూ చేసి సుప్రీంకోర్టులో పోటీ పోటీ వేసి కొట్టేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మేము మాల మహానాడు తరపున సుప్రీంకోర్టులో ఈ మెమోరాండం అంబేద్కర్కు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. జై భీమ్, జై జై భీమ్.
ఈరోజు గౌరవనీయులు మా జాతీయ అధ్యక్షులు మాల మహానాడు చెన్నయ్య గారి పిలుపు మేరకు వర్గీకరణ గత సంవత్సరం ఆగస్టు ఒకటి తారీఖున సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో మరి అది పూర్తి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పుగా మేము భావిస్తూ అది ఒక ఒక మందకృష్ణ మాదిగా మరి బీజేపీకి వేసిన ఎంగిలి మెతుకులకు ఎర ఎర వేసి మరి ఒక జాతిని రాజకీయ ఓటు బ్యాంక్ వాడుకోవడం కోసమే ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఈ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తెచ్చి ఎస్సీలను దళితులను పూర్తిగా విడదీయాలనే కుట్రలో భాగంగా రాజ్యాధికారానికి దూరం చేసే కుట్రలో భాగమే ఈ వర్గీకరణ అంశం. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ ఈరోజు ఆగస్టు ఒకటిన చీకటి రోజుగా బ్లాక్ డేగా మేము బ్లాక్ డేగా మేము ప్రకటిస్తూ దీన్ని ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. జై భీమ్.
అందరి వస్తుంది. ఈరోజు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు చెన్నయ్య గారి ఆదేశాల మేరకు మన సిద్దిపేట చౌరస్తాలో ఈరోజు వర్గీకరణ వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తున్నాము. ఎందుకంటే రోస్టర్ పాయింట్లలో మాలలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఎలా అంటే S C one group, two group, three గ్రూప్లు ఉంటాయి. ఎస్సీ వన్ గ్రూప్కి రిజర్వేషన్ వన్ ఒక శాతము, రెండో గ్రూప్కి తొమ్మిది శాతము, మూడో గ్రూప్కి ఐదు శాతం ఉన్నది. కానీ మూడో గ్రూప్లో ఐదు శాతం ఉంటే మినిమం రెండు సీట్లన్నా రావాలి యూనివర్సిటీలో. కానీ ఒక ఒక్క సీటు కూడా రాలేదు. ఏమున్నా కానీ రెండో రెండో గ్రూప్ ఉన్న వాళ్ళకే వస్తున్నాయి. దీన్ని ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ వేస్తూ వేసిర్రు. తొందరలో దీన్ని కేసు కొట్టేస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల.